కరీంనగర్ జిల్లాలోని కొత్తపల్లి మండలంలోని కొత్తపల్లి ఎమ్మార్వోకు వినతి పత్రం సమర్పించిన కొత్తపల్లి బీజేపీ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా B J P parliament convener Boinapalli Praveen Rao మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు సమస్యలు తమకు పట్టవు అన్నట్లు వ్యవహరిస్తుందని, ముఖ్యంగా ఆ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు అకాల వర్షాలతో నష్టపోయిన రైతులకు భరోసా కల్పించి వారి సమస్యలను పరిష్కరించాలనే చిత్తశుద్ధి లేకపోవడం దారుణమని, వ్యవసాయ మంత్రిగా తుమ్మల ఏం చేస్తున్నారని ప్రశ్నించారు.
ఇంకో వీడియో నీ ఫోన్లో చాలు.
రైతాంగ సమస్యలపై ఈరోజు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోని కొత్తపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో కొత్తపల్లి మున్సిపాలిటీ మరియు కొత్తపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో సంబంధిత రెవెన్యూ అధికారి గారికి మేము స్థానికంగా ఎదుర్కొంటున్న రైతాంగ సమస్యలపైన ఇవాళ మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడేక ముందు మేము ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాము ప్రతి కింటానుకు, అదే రకంగా రైతులకు రుణమాఫీ చేస్తామని ప్రగల్భాలు పలికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం రైతుల గురించి మాట్లాడిన సోయి లేనటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతులకు రైతులకు చేయాల్సినటువంటి న్యాయాన్ని చేయకుండా కనీసం వ్యవసాయ శాఖ మంత్రి ఎక్కడున్నాడు, ఉన్నాడా లేడా, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రి అనే వ్యక్తి ఉన్నాడా లేడా అనేటువంటి విషయాన్ని స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఎన్నిసార్లు ప్రశ్నించినప్పటికి కూడా రైతాంగ సమస్యలపై ప్రశ్నించాల్సినటువంటి రైతు సంక్షేమ శాఖ మంత్రిగా పేరు పేరు తెచ్చుకున్నటువంటి నామా నాగేశ్వరరావు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు కనీసం స్పందించకుండా తుమ్మల నాగేశ్వరరావు గారు అసలు ఉన్నారా లేరా, బ్రతికున్నాడా లేడా తుమ్మల నాగేశ్వరరావు గారు రైతాంగ సమస్యలపై రైతులు ఇంత పెద్ద ఇబ్బందులకు గురవుతూ ఉంటే ఒక్కరోజు కూడా నాగేశ్వరరావు గారు ఎక్కడ పర్యటించినటువంటి దాఖలాలు లేవు. తన సొంత జిల్లాలో కాదు, ఏ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా తుమ్మల నాగేశ్వరరావు గారు అసలు బ్రతికున్నాడా అనేటువంటి అనుమానం, అసలు క్యాబినెట్లో కొనసాగుతున్నాడా కొనసాగట్లేదా, వాళ్ళ ఇంటర్నల్ సమస్యలతోటి మంత్రిగా కొనసాగుతుండా కొనసాగట్లేదా, రైతుల పట్ల పక్షాన ఉంటాడా ఉండడా అనేటువంటి విషయాన్ని తుమ్మల నాగేశ్వరరావు గారు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. లేని యెడల తుమ్మల నాగేశ్వరరావు గారు ఎక్కడ పర్యటించినా కూడా రేపటి నుండి అవసరమైతే అడ్డుకుంటాము అని బీజేపీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.